కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినబోయే కథ చుక్క అరటిపండు. రచయిత వేంపల్లె షరీఫ్ గారు. జుమ్మా కథల సంపుటిగ్గాను 2012లో కేంద్ర సాహిత్య అకాడమీ యువ పురస్కారం అందుకున్న వేంపల్లె షరీఫ్ గారి కథలు తీయని చదువు, టోపీ జబ్బార్, చోంగారోటి, చారల పిల్లి అనే పేర్లతో సంపుటాలుగా వెలువడ్డాయి. ప్రస్తుత కథ చుక్క అరటిపండు 2025 మే 11 ఆదివారం ఆంధ్రజ్యోతిలో ప్రచురితమైంది. మరి వినండి చుక్క అరటిపండు. ప్రొద్దుటూరు శివాలయం సెంటర్ దగ్గర తోపుడు బండి పెట్టుకుని డజన్ 20, డజన్ 20 అని అరుస్తున్నాను. నిజానికి అలా అరవడానికి మొదట కొంత సిగ్గుపడ్డాను. తర్వాత తర్వాత అలవాటైపోయింది. ఇప్పుడు అందరికన్నా గట్టిగా నేనే అరుస్తున్నాను. అరిచి అరటిపళ్ళు అమ్ముతుంటే మార్కెట్లో ఉన్నవాళ్ళంతా ఎవరి కొత్త పిల్లాడు అని చూశారు. అడిగిన వాళ్ళందరికీ నేను నా వివరాలు కాకుండా నా ఆసామి అబ్బాస్ భాయ్ పేరు చెప్పాను. అబ్బాస్ భాయ్ కాడ చేరినావా, గట్టుని ఉన్నట్టుండావే అన్నారంతా. ఆనందపడ్డాను. నేను ఇంటర్మీడియట్ చదివాను. డిగ్రీకి డబ్బులు నహి. సెలవుల్లో ఏదో ఒక పని చేసి డబ్బులు సంపాదించాలని ప్రొద్దుటూరు వచ్చాను. ఇక్కడైతే మేనమామ ఉన్నాడు. అతన్ని పట్టుకుని ఏదైనా పనిలో చేరొచ్చు. ఉండూరులో ఏ పని అంటే ఆ పని చేయలేం. నిమ్మకాయల రాజా కొడుకు చూడబ్బా ఎట్ట బతికినాడు, ఏం చేస్తాండాడు అని అందరూ అంటారని భయం. అదే ఈ టౌన్లో అయితే తెలిసిన వాళ్ళు పెద్దగా ఉండరు. ఏ పనైనా సరే చేసి 4 రూపాయలు సంపాదించవచ్చని ఆశ. మామ మా అబ్బాషాకు మాత్రం ఇదేం పట్టలేదు. పొద్దున్నే తనతో పాటు ఆటో వెంట తీసుకెళ్తాడు. మైదుకూరు రోడ్డులోని ఆర్టీసీ బస్టాండ్ దగ్గర నుంచి గాంధీ రోడ్లోని స్టేట్ బ్యాంక్ వరకు ఆటోను చక్కర్లు కొట్టిస్తాడు. నేను ఆటో ఎక్కిన ప్యాసింజర్ల దగ్గర నుంచి చిల్లర వసూలు చేసి లెక్కపెట్టి మామకిస్తుంటాను. మధ్యలో చాలా కబుర్లు సాగుతాయి. నన్నారి షర్బతులు కడుపులోకి చల్లగా దిగుతాయి. 4 ట్రిప్పులు వేసామో లేదో మధ్యాహ్నం అయిపోతుంది. అన్నానికి ఇంటికి వస్తూ దారిలోనే ప్యారీ ఖాలాబీ అంగట్లో వేడివేడిగా అలసంద వడలు కొంటాడు మామ. అప్పటికే అంతే వేడిగా ఇంట్లో వంట చేసి రెడీగా ఉంచుతుంది నానిమ.
ఆమెకు కళ్ళు సరిగా కనబడవు, శుక్లాలు. డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళి ఆపరేషన్ చేయించాలి. ఇవ్వాళ రేపు అంటూ వాయిదా వేసుకొస్తున్నాడు మామ. పైకి అదేమీ కనిపించకుండా నవ్వుతూనే అన్నంలోకి అడ్డం వచ్చిన పొడవాటి తెల్ల వెంట్రుకల్ని నల్లటి రాళ్ళని ఏరిపడేసి ప్లేటు ఖాళీ చేస్తాడు. మామను చూస్తూ నేను అసలే అంతంత మాత్రంగా ఉన్న సంసారం. ఈ వయసులో నాని మాకు మామకొక్కడికి వండి పెట్టడమే కష్టం. మళ్ళీ నేను మెడకు డోలులాగా తగులుకున్నాను. నోరు తెరిచి నన్ను వెళ్ళిపోమని చెప్పనూ లేదు, అలా అని భరించనూ లేదు. ఆ బాధంతా ఆమె ముఖంలో కనబడుతూనే ఉంటుంది. నాకు మరో దారి లేదు కదా. మరీ నాని మాకు ఎదురెళ్ళి ఆమెను బాధ పెట్టకుండా పక్కపక్కనే మామ వెంట దొంగలాగా తిరుగుతూ కాలం గడుపుతున్నాను. అప్పటికే వచ్చి వారం రోజులైంది. ఇక కుదరదని ఆ రోజు మధ్యాహ్నం నోరు తెరిచి అడిగేశాను మామని. మాము, నన్ను ఏడైనా పనిలో చేర్పించు, ఫీజు లేక సంపాదించుకుని వెళ్ళిపోతాను. మామ కోపగించుకున్నాడు. చదువుకునే పిల్లోనివి, అన్నీ వదిలేసి పనిలో చేరతానంటావా? ఇప్పుడేం తక్కువైంది బాయ్ నీకు? 4 దినాలుండు, 2 రూపాయలు మిగిలిని ఎంతో కొంత ఇచ్చి పంపించా, పోయి ఫీజు కట్టుకుందు అన్నాడు. నాకు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నీకే ఊసలేదు, రోజు అన్నానికి సంగటికే తక్కువైతుందని నాని మా గోల పెడుతుంది. ఇంక మళ్ళా నువ్వు నాకు మిగిలిచ్చి ఇయ్యాలంటే అయ్యే పనేనా అన్నాను మొహమాటం లేకుండా. మామ నన్ను గట్టిగా హత్తుకున్నాడు. అది గుడక నిజమే గాని నీకెందుకు, నేనుండాను కదా, 2 దినాలు తట్టుకో అన్నాడు భరోసాగా. నేనేం మాట్లాడలేదు. కాసేపు ఫ్యాన్ కింద చాప వేసుకుని పడుకున్నాము. అలా కునుకు పట్టిందో లేదో నానీమ గోల పెడుతూ వచ్చింది. ఎట్టయితే సంసారాలైతాయా? ఒరేయ్ భాష లెయ్యిరా, పొద్దుపోతాండాది, పోయి పని చూసుకోరా అని గద్దించడం మొదలుపెట్టింది. లేచాండాలే అమ్మా, ఎండపోతున్న గిరాకీలు ఏడ ఉంటాయి చెప్పు, ఇప్పుడెవరు ఉండరు రోడ్ల మీద, అసర్నమాజ్ అయినాక పోతాలే అన్నాడు మామ. నానిమ్మ వినలేదు. ఎట్ట చచ్చాడు నా బట్ట, ఇంకేం బరకత ఉంటుంది కొంపలో? ఒక పొద్దు ఆటో సరిగ్గా వచ్చే మరో పొద్దు ఏడు. సంపాదించిందంతా ఆ ఆటో బాడుక్కి, పెట్రోల్కు, టీలకు, బీడీలకి సరిపోయా. ఇంకేం మిగులుతుంది లెక్క? ఎట్టయితే ఈడేం గడ్డకొచ్చి చచ్చాడు. ఆమె వదిలేలా లేదని తెలుసుకున్నాక చాప మీద నుంచి లేచాడు మామ. గబగబా బాత్రూంకి వెళ్ళేసి వచ్చి ముఖం మీద నీళ్లు చల్లుకుని అద్దం ముందు నిలబడి తల దూకుని కనీసం వెళ్ళొస్తాను కూడా చెప్పకుండా దండం మీదున్న కాకి చొక్కాను భుజం మీద వేసుకుని ఆటో తీసి బయటపడ్డాడు. మామతో పాటు నేను.
మామ ఆటో నేరుగా ఇరానీ చాయ్ హోటల్ దగ్గర ఆపాడు. చెరో టీ చెప్పాడు. మెల్లగా టీ చప్పరిస్తూ, ఈ ఎండకు యాడుంటాయిరా గిరాకీలు, ముసల్ది పానం తీర్చాండాదని బయటికి వచ్చినా అంతే అన్నాడు. నేనేం మాట్లాడలేదు. నేను టీ చప్పరిస్తూనే ఆలోచనలో పడ్డాను. నానిమ మామ గురించి చెప్పిందంతా నిజమే. మామ ఎందుకో ఆటోను ఇష్టంగా తోలుతున్నట్టు ఉండడు. తోలకపోతే ఇల్లు నడవదు కాబట్టి గత్యంతరం లేక తోలుతున్నట్టు ఉంటుంది. 4 ట్రిప్పులు తిప్పి 4 రూపాయలు రాగానే ఎక్కడో ఒకచోట ఇదిగో ఇలాగే టీ బంకు దగ్గర కూర్చుని గంటసేపు పేపర్ చదువుతాడు. మామకు సినిమా వార్తలంటే ఇష్టం. ఏ ఏ సినిమాలు వచ్చాయి, ఏ ఏ సినిమాలు రాబోతున్నాయి, ఏ సినిమాలో ఎవరు హీరో హీరోయిన్లు, ఎందులో పాటలు బాగున్నాయి వంటి పిచ్చిలో కొట్టుకుపోతాడు. అప్పుడప్పుడు నాకు కూడా తన దగ్గర మంచి సినిమా కథలున్నాయని చెప్పడం మొదలుపెట్టి గంటల తరబడి చర్చిస్తాడు. ఇలా అయితే అతనికి 4 రూపాయలు మిగిలేదెప్పుడు? అందులోంచి మిగిలించి మళ్ళీ నాకు ఓ 2 రూపాయలు ఇచ్చేదెప్పుడు? మామ పైకి ఎంత ధైర్యం చెప్తున్నా నాకు మాత్రం లోపల నమ్మకం కుదరటం లేదు. ఎందుకైనా మంచిదని మళ్ళీ ఒకసారి నసుగుతూ అన్నాను, మాము నాకు ఈడేం బాగుంటం లేదు, ఏదైనా పనిలో చేర్పించే ఉంటా, లేకంటే ఊరికెళ్ళిపోతా అన్నాను ఖరాఖండిగా. మామకు నా సమస్య తీవ్రత ఏంటో అర్థమైనట్టుంది. కాసేపు సీరియస్గా ముఖం పెట్టి ఆలోచించి, సరేలేరా చెప్పినా కదా, 2 దినాలు తట్టుకో, నిన్ను పనిలో చేర్పించా, నాది పూచి అని గట్టిగా పలికి టీ బంకు దగ్గర నుంచి లేచాడు. ఆటో యథావిధిగా బస్టాండు, స్టేట్ బ్యాంక్ మధ్య రౌండ్లు కొట్టడానికి బయలుదేరింది. 2 రోజుల తర్వాత అన్నట్టుగానే మామ అరటిపళ్ళ మండి ఉన్న అబ్బాస్ భాయ్కి నన్ను అప్పగించాడు. చదువుకునే పిల్లోడు, వాడి టైం బాగాలేక ఈడికి వచ్చినాడు, ఏం పని చేస్తాడో చేయించుకో అన్నా అని చెప్పి అక్కడ ఒక నిమిషం కూడా ఉండకుండా వెళ్ళిపోయాడు. అబ్బాస్ భాయ్ని చూశాను. పొడుగ్గా మరకలు అంటిన పసుపచ్చ జుబ్బాలో వంగిపోయి ఉన్నాడు. అతని తెల్లగడ్డం మాసిపోయింది. మనిషి సన్నగా ఉన్నా కాళ్ళు చేతులు హుషారుగా ఆడిస్తున్నాడు. కళ్ళు చలాకీగా పెద్దగా ఉన్నాయి. అప్పుడు నాకు తెలియలేదు కానీ అరటిపళ్ళ వ్యాపారంలో ఆ చుట్టుపక్కల అతనే ఫేమస్. ప్రతిరోజు ఉదయం చీకటితోనే అతని దగ్గరికి కొంతమంది కుర్రాళ్ళు వస్తారు. వచ్చి రావడంతోనే పక్కనే స్టాండ్లో నిలబెట్టి ఉన్న తోపుడు బండ్లలో నుంచి తమకు అలవాటైందేదో ఒకదాన్ని తీసుకొచ్చి మండి ముందు పెడతారు. రాత్రే లైటుగా మందు కొట్టి మాగపెట్టిన అరటిపళ్ళ హస్తాలను నేను ఒక్కొక్కటిగా లెక్కపెట్టి బండ్లకెత్తాలి. బండికి 1000 పండ్ల చొప్పున వేసి పంపుతుండాలి. అది నా డ్యూటీ. అలా 10 గంటల వరకు పని కొనసాగుతుంది. రోజుకు 10 బండ్లకు పైనే పళ్ళు ఎత్తాలి.
తోపుడు బండి, అరటిపళ్ళు రెండూ అబ్బాస్ భాయ్వే కాబట్టి ఇక ఆ కుర్రాళ్ళు కేవలం భాయ్ చెప్పిన రేటుకు పళ్ళు అమ్ముకొని తీసుకొచ్చి సాయంత్రానికల్లా డబ్బులు కట్టేయాలి. అలా కాకుండా ఆలస్యం చేసినా పళ్ళు మిగిలించుకొని వచ్చినా భాయ్ వారికి కూలి ఇవ్వడు సరికదా, మరుసటి రోజు నుంచి బండి ఇవ్వడు, సరుకు ఎత్తడు. దానికి తోడు వాళ్ళు ఇంకా ఏమైనా ఎక్కువ తక్కువలు చేస్తే వారి మీద బల ప్రదర్శనకు కూడా వెనుకాడ్డు. అంతా బాగుంటే బాగుంటుంది, లేదంటే దానికి తగ్గ ట్రీట్మెంటే అతని దగ్గర ఉంటుంది. అందుకే వచ్చినోళ్ళంతా ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేస్తారు. దానికి తోడు టయానికి కూలి గిడుతుంది. రోజు ఖర్చులు కూడా అరటిపళ్ల బండి మీదే వెళ్ళిపోతాయి. ఇంకో ఉపయోగం కూడా ఉంది. ఒకవేళ పళ్లను ఎక్కువ రేటుకు అమ్ముకుని ఎవరైనా సొమ్ము చేసుకోవాలనుకున్నా బాయ్ అడ్డు చెప్పడు. అయితే సాయంత్రానికల్లా పళ్ళు అయిపోయి తీరాలి, అదొక్కటే కండిషను. ఎందుకంటే మరుసటి రోజుకు ఆ పళ్ళు ఎందుకు పనికిరావు, ఎవరికీ ఉపయోగపడవు. వరుసగా 4 రోజులు బండ్లకు పళ్ళు ఎత్తేసరికి నాకు నడుములు పట్టేశాయి. అలవాట్లేదు కదా, శరీరం అంతా జ్వరం కాసినట్టు ఉంది. ఒకరోజు ఎగ్గొట్టినా ఎక్కడ మాటొచ్చి పనికి చేటొస్తుందోనని అలాగే మొండిగా చేసుకుంటూ వెళ్ళిపోయాను. ఒక వారం రోజుల తర్వాత ధైర్యం చేసి బాయ్ మంచి మూడ్లో ఉండగా మెల్లగా నోరు తెరిచి అడిగాను. బాయ్, నేను డిగ్రీ ఫీజు కట్టుకోవాలా? నాకు కూడా బండి ఇచ్చి అరటిపండ్లు వేసినావంటే సాయంత్రానికల్లా అమ్ముకొని వచ్చి నీ లెక్క నీకు కరెక్ట్గా కట్టేస్తాను. అతను ఒక క్షణం నా వైపు గంభీరంగా చూసి మరో క్షణం ఎందుకో మెత్తగా నవ్వాడు. నాకు ఇక ఎక్కడలేని ధైర్యం వచ్చింది. కుర్రాళ్ళ బండ్లన్నింటికీ పళ్ళు ఎత్తాక చివర్లో స్టాండ్లోనే ఉన్న మరో తోపుడు బండిని తీసుకొచ్చి మండి ముందు పెట్టుకున్నాను. గబగబా నా బండి మీదకి కూడా 1000 పళ్ళు లెక్కపెట్టి ఎక్కించుకున్నాను. భాయ్ ఎక్స్ మాదిరి ఉన్న ఇనప కుర్చీలో కూర్చుని తమలపాకు నములుతూ అంతా చూస్తూనే ఉన్నాడు. నేను బండిలో పళ్ళన్నింటినీ చక్కగా అమర్చుకున్నాను. అయితే హస్తం అడుగు దెబ్బతినకుండా పళ్ళు బండిలో ఎలా పేర్చుకోవాలో ఒకటి రెండు స్వయంగా సర్ది చూపించాడు అబ్బాస్ భాయ్. అరటికత్తిని ఎలా ఉపయోగించాలో, వేలు తెక్కుండా ఒంటి చేత్తోనే కాడల్ని ఎలా కత్తిరించాలో చూపించాడు. అంత మనిషి, నేను గౌరవించే మనిషి, నా కోసం పళ్ళను బండిలో సర్ది అన్ని విషయాలు చెప్తుంటే నాకు లోపల ఎలాగెలాగో అయిపోయింది. నేను అక్కడి నుంచి ఎంత త్వరగా బయటపడితే అంత త్వరగా పళ్ళు అమ్ముకోవచ్చనే తొందర పెరిగింది. మరోవైపు సాయంత్రానికి 1000 పళ్ళు అమ్మగలుగుతానా అనే భయం కూడా మొదలైంది. కాళ్ళు చేతులు పదురందుకున్నాయి. యా అల్లా, నీ పేరు చెప్పుకుని ధైర్యం చేస్తాండా, బాయికాడ మాట పోకుండా చూడుసామి అని మనసులోనే వేడుకున్నాను.
కొత్తవాణ్ణైనా నన్ను నమ్మి ఇంత సరుకు బండి అప్పగించినందుకు బాయికి కూడా మనసులోనే కృతజ్ఞతలు చెప్పుకున్నాను. పళ్ళన్నీ సర్దుకోవడం అయ్యాక వెనక్కి తిరిగి చూడకుండా సరసరా నడుస్తూ బండిని తోసుకుంటూ వచ్చి వీధుల్లో పడ్డాను. ఎవరైనా పళ్ళు కొంటే వారికి చుట్టి ఇవ్వడానికి ఎర్రమున్రెడ్డి కాలనీ మొదట్లో ఉన్న ఒక పచారీ కొట్లో కొన్ని పాత పేపర్లు, ఒక దారపు ఉండను కొనుక్కొని సిద్ధంగా ఉంచుకున్నాను. మొదట అరటిపళ్ళుమ్మో అరటిపళ్ళు అని అరవడానికి కొంత బిడిపడ్డాను. చదువుకున్న పిల్లవాణ్ణి మొదటిసారి ఇలా రోడ్డు మీద ఎక్కి పండ్లు అమ్మడం. ఎంత మొండి ధైర్యంతో ఉండాలనుకున్నా లోపల కొంత బిదుగ్గానే ఉంది. అందరికీ కళ్ళు ఉన్నాయిగా, కావలసిన వాళ్ళు చూసుకుంటారులే అనుకుని అరవకుండానే నడుస్తున్నాను. మెల్లగా బండిని తిప్పుకొని గాంధీ రోడ్డుకు వచ్చి బీజీఆర్ కాంప్లెక్స్ మీదుగా మార్కెట్ దారి పట్టాను. మామతో పాటు ఆటో వెంట తిరిగాను కాబట్టి నాకు ఆ దారులన్నీ కొట్టిన పిండే. మార్కెట్ దారిలోనే 4-5 డజన్లు పళ్ళు అమ్ముకుని వెళ్ళి సెంటర్లో పడ్డాను. అక్కడ అప్పటికే 2 అరటిపళ్ళ బండ్లున్నాయి. అవి అబ్బాస్ భాయివి అయితే కావు. వాటి దగ్గర నాయుడు పిల్లలే పళ్లను అరిచి అరిచి అమ్ముతున్నారు. నన్ను చూసి మరింతగా అరవడం మొదలుపెట్టారు. జనం కూడా వాళ్ళ అరుపులకు ఆకర్షితులై అటే వెళ్తున్నారు. వాళ్ళ బండ్ల దగ్గర గుంపు కట్టి పోటీలు పడి కొంటున్నారు. నా దగ్గరికి మాత్రం ఎవరూ రావడం లేదు. దుఃఖంగా అనిపించింది. ఎక్కడి నుంచి వచ్చిందో ఉక్రోషం కడుపులోంచి తన్నుకు వచ్చింది. పిచ్చి పట్టిన వాళ్ళలాగా నేను ఆటోమేటిక్గా అరవడం మొదలుపెట్టాను. డజన్ 20, డజన్ 20 ఓ 10 సార్లు అరిచేసరికి గొంతులోని బిడిమంతా పటాపంచలై శబ్దం టపాసులా పేలుతూ వచ్చింది. జనం ఒక్కొక్కరు నా బండి దగ్గరికి రావడం మొదలుపెట్టారు. నిజం చెప్పాలంటే వాళ్ళ బళ్ళ మీద కన్నా నా దగ్గరే పళ్ళు పెద్దగా తాజాగా ఉన్నాయి. పైగా నావి చుక్కారటి పళ్ళు, తీయగా ఉండే పళ్ళు. చుక్కరటి పళ్ళున్నా చుక్కరటి పళ్ళు అని అరిచేసరికి జనం గుమికూడారు. నాకు ధైర్యం పెరిగింది. పెరిగిన ధైర్యంతో పాటు గొంతు పెరుగుతూ పోయింది. సాయంత్రానికి గొంతు పోయింది, పళ్ళు అయిపోయాయి. ఖాళీ బండిని తోసుకుంటూ శివాలయం సెంటర్ మీదుగా మళ్ళీ గాంధీ రోడ్డుకు వచ్చి అక్కడి నుంచి నేరుగా ఆర్ట్స్ కాలేజ్ రోడ్డులో ఉండే అబ్బాస్ భాయ్ దగ్గరికి చేరి బండిని అప్పగించి పళ్ళన్నీ అయిపోయాయని గర్వంగా చెప్పి అతని డబ్బులు అతనికిచ్చి నా కూలీ నేను తీసుకుని పెద్ద రాజ్యాన్ని జయించిన ఆనందంతో గాల్లో తేలిపోతూ ఇంటికి చేరుకున్నాను. మామ నా హుషారుని చూసి ఆనందపడ్డాడు. రాసుకుపోయిన నా గొంతును చూసి జాలిపడ్డాడు. మొత్తానికి పోనీలే, పనిలో కుదురుకోనుండవు అని సంతృప్తి వ్యక్తం చేశాడు.
నాని మాకు నేను ఎదురుపడ్డం తగ్గిపోయింది. ఉదయాన్నే నిద్రతోనే లేచి అరటిపళ్ళ మండి దగ్గరికి వెళ్తాను కదా, అట్నుంచటే బండి వేసి టిఫిను, మధ్యాహ్నం భోజనం కూడా బయటే చేస్తున్నాను. రాత్రిపూట ఒక్కసారే నాని మాకు ఎదురుపడి సలాం చెప్పి ఆమె చేతి వంట తింటున్నాను. నాని మా ముఖంలో అంతకుముందు ఉన్నంత చిరాకు ఇప్పుడు లేదు, కొంత తగ్గింది. రోజులు హాయిగా గడుస్తుంటే నాకు దురాశ పుట్టింది. మండీలోంచి పెద్ద పెద్ద అరటిపళ్ళ హస్తాలను ఏరి పక్కన పెట్టుకుని నా బండికి ఎక్కించుకోవడం మొదలుపెట్టాను. అప్పుడు డజను 20కి బదులు 25కైనా అమ్మొచ్చనేది ఆశ. నిజానికి మండి మీద పళ్లను ఏరకూడదు. అయినా నా విషయంలో అబ్బాస్ భాయ్ ఎందుకో చూసి చూడనట్టు వదిలేశాడు. నేను ఆ పనిచేసిన మొదటి రోజే ఘోరంగా దెబ్బతిన్నాను. పళ్ళు పెద్దవైనా డజను 25 అనేసరికి చాలామంది వచ్చి అడిగి కొనకుండా వెనక్కి వెళ్ళిపోతున్నారు. ఒకరిద్దరు కొంటుంటే డజన్ మీద అదనంగా 5 రూపాయలు వస్తోంది అనుకున్నానే తప్ప పళ్ళు మిగిలిపోతున్న సంగతి గమనించనే లేదు. ఆ రోజు ఎండ ఎక్కువ ఉందో లేదా నాకే అలా అనిపిస్తుందో తెలీదు. మధ్యాహ్నం అవుతున్నా బండి మీద పళ్ళు పెద్దగా కదలలేదు. ఎండ దెబ్బకు అవి తాజాదనం కోల్పోయి నల్లగా మారుతున్నాయి. బండి కిందే జాలీలో ఉన్న పల్చటి బట్టను నీళ్లలో తడిపి పళ్ల మీద కప్పాను. పొద్దెక్కే కొద్దీ టెన్షన్ పెరిగింది. రేటు తగ్గించకపోతే అసలుకే ఎసరు వస్తుందని చివరికి అసలు ధరకు దిగొచ్చాను. ఇప్పుడు డజను 20 అంటున్నా కొనేవాళ్ళు లేరు. ఉదయం అయితే పళ్ళు తాజాగా ఉంటాయి కాబట్టి 20 అంటే ఎగబడి కొనేవాళ్ళు. ఇప్పుడు వెనక ముందు ఆడుతున్నారు. ఎంత పొరపాటైంది మనసులోనే అనుకున్నాను. సాయంత్రం 4 అవుతుందనగా బండిని శివాలయం సెంటర్ వైపు తోసుకుంటూ వచ్చాను. ఇక్కడైతే కాస్త రద్దీ ఎక్కువగా ఉంటుంది, అమ్ముడవుతాయి అనుకున్నాను. ఒకరిద్దరు వచ్చి 2 డజన్లు కొన్నారో లేదో, ఎక్కడున్నారో పోలీసులు వచ్చి మీద పడిపోయారు. కడపలో ముఖ్యమంత్రి పర్యటన ఉందని, ఇక్కడి నుంచి పెద్ద పెద్దోళ్లంతా కార్లలో వెళ్తున్నారని, రోడ్ల పక్కన ఎవరూ ఉండకూడదని హుకుం జారీ చేశారు. తోపుడు బండ్ల వాళ్లకు వార్నింగ్ ఇచ్చారు. వినని వాళ్లకు అరిచి చెబుతున్నారు. కొందరిని బూతులు తిడుతున్నారు. గిరాకీలు వదులుకుని వెళ్ళడానికి మనసొప్పక ఇంకా అక్కడే తాబేళ్ల మాదిరి అన్నీ భరిస్తూ తచ్చాడుతున్న వారి మీదకి లాఠీలు విసిరారు. ఇక ఆ దెబ్బకు ఎక్కడి వాళ్ళు అక్కడ పారిపోక తప్పింది కాదు. నేను బతుకు జీవుడా అనుకుంటూ ఇంచుమించు పరిగెడుతున్నంత వేగంగా బండిని నెట్టుకుంటూ వచ్చి పక్కనే ఉన్న సందులో దూరాను. ఇదంతా నా నసీబ్ కాకపోతే ఈ పొద్దు ఎట జరగాల అని తిట్టుకున్నాను. బండి మీద చూస్తే పళ్ళన్నీ అలాగే ఉన్నాయి. ఇంకా ఆలస్యం చేస్తే ముప్పే. ధర మరింత తగ్గించక తప్పింది కాదు.
డజన్ 15 15 చుక్క అరటిపళ్ళు అని ధర తగ్గించి అరిచేసరికి ఇళ్లలో ఉన్న ఆడోళ్లంతా బయటకు వచ్చేశారు. తమ తాహతు కొద్దీ అరడజను డజను అంటూ కొనేశారు. చివరికి బండి మీద గట్టిగా 3 డజన్ల పళ్ళు మిగిలాయి. అప్పటికే పొద్దు పూర్తిగా పోయింది. బండి కొంత ఖాళీగా అనిపించేసరికి మనసు తేలికైంది. కానీ తక్కువ రేటు కమ్మినందుకు నష్టం వచ్చిందేమో అని బండిని ఒకచోట పక్కకు నెట్టుకుని ఆపి డబ్బు లెక్క పెట్టుకున్నాను. ఉదయం 25కి అమ్మి సంపాదించిన పై 5 రూపాయలకు ఇప్పుడొచ్చిన నష్టం జతై సమానమైంది. ఇటు లాభము లేకుండా అటు నష్టము లేకుండా మొత్తానికి గండం గడిచింది. ఉదయం నుంచి ఎండలో తిరిగి పూర్తిగా రంగుమారిన పళ్లను ఇంకెవరూ కొనరని నిర్ధారించుకున్నాక వాటిల్లోంచి తొలిసారిగా 2 పళ్ళు తిన్నాను. దారిలో చిన్నపిల్లలు ముష్టివాళ్లు కనపడితే తలా 2 ఇచ్చేశాను. ఇంకా ఒక డజన్ వరకు మిగిలి ఉంటే వాటిని ఇంటికి తీసుకెళదామని పొట్లం కట్టుకుని కవర్లో ఉంచుకున్నాను. ఖాళీ బండిని నేరుగా తీసుకెళ్లి బాయికి అప్పగించేశాను. ఆయనకివ్వాల్సిన డబ్బులు ఇచ్చేసి నాకు రావాల్సిన కూలీ తీసుకున్నాను. ఇంతటితో ఇవాల్టి గండం తీరిందనుకున్నాను, కానీ తీరలేదు. ఇంటికొచ్చేసరికి ఊరు నుంచి అమ్మ వచ్చింది. నన్ను చూడగానే, ఏంరా ఏమైపోయిండావురా, నెల దినాలైపోతాండాది, నువ్వు ఊరి పక్కకు రాకుండా సచ్చినావా బతికుండావా అని కొట్టినంత పనిచేసింది. నేను ఏం మాట్లాడకుండా వెళ్ళి అమ్మను వాటేసుకున్నాను. అమ్మను చూసిన ఆనందం ఇంకా నా ముఖం మీద మాయం కాకుండానే నా చేతిలో ఉన్న అరటిపళ్ళను చూసి నానిమ్మ నిష్ఠూరిపోయింది. సూడునా బట్ట, యాపొద్దే గాని ఇంటికి ఒక అరటిపండు త్యాల, ఈ పొద్దు వాళ్ళమ్మ వచ్చిండాదని తెచ్చినాడు అంది. నేను షాక్ అయ్యాను. అయ్యో అట్ట కాదు నానిమా, యాపొద్దు బండ్లో పళ్ళు మిగల్లా, ఈ పొద్దే నా టైం బాగాలేక 2 మిగిలినాయి, అందుకే తెచ్చినాను. అమ్మొచ్చాండాదని నాకు ముందుగా తెలదు, అల్లా సాచి అన్నాను. నానిమా వినలేదు. నేను సమర్థించుకోవడానికే అలా చెబుతున్నానని అనుకుంది. ఉత్త పుణ్యానికే ఇంత నింద పడ్డం నాకిష్టం లేదు. ఆమెకు అర్థమయ్యేట్టు వివరించి చెప్పేందుకు ప్రయత్నించాను. ఫలితం లేదు. పొద్దంతా పడ్డ కష్టం గురించి కూడా చెప్పుకుని ఏడ్చాను. అయినా ఆమె మారలేదు. నాకు బాధ ఇంకా పెరిగిపోయింది. నా స్థితి చూసి అమ్మ కదిలిపోయింది. పోనీలే నాయనా, వదిలే, నానిమా అంతే, నేను చిన్నప్పటి నుంచి సూచండా కదా, వదిలేసేయ్ అంది.
నేను ఊరుకుంటే బావుండు. అలా కాకుండా నాకు నానిమా అంటే ఇట్టం. ఎప్పుడు దగ్గరికెళ్ళినా పరాయివాని మాదిరి సూచది, ఎప్పుడు రంజుకుంటా ఉంటుంది, పొడిచినట్టు మాట్లాడుతుంది అన్నాను కంప్లైంట్ చేస్తూ. బిడ్డ అలా అంటే ఏ తెల్లైతే మాత్రం ఊరుకుంటుంది? అమ్మ నానిమా మీదకి లేసుకుంది. నా బిడ్డకు దిక్కులేక నీ కాడికి వచ్చాండాడా ఏమన్నానా? ముసల్దానివి, నీకెందుకు ఇంత పెడసరం? కింద మీద నెరిసినా బుద్ధి రాకంటే అట్ట? ఏం మాట్లాడా తెలుసావదా? నువ్వు వద్దు, నీ ఇల్లు వద్దు, పోదాం పారా సిన్నోడా అంటూ ఆమెను తిడుతూనే నా వైపు తిరిగి తొందర పెట్టింది. నేను గతుక్కుమన్నాను. ఒకటనుకుంటే మరొకటైంది. ఇవాళ పొద్దున్నుంచి ఇలాగే జరుగుతోంది. ఏం చేయాలో అర్థం కాలేదు. నా డిగ్రీ ఫీజుకు కావాల్సిన డబ్బులైతే నాకు సమకూరాయి. కాకపోతే ఇప్పటికిప్పుడు నేను రెడీ అయి వెళ్ళిపోతే పాపం అబ్బాస్ భాయ్కి ఒక మాటైనా చెప్పకుండా వెళ్ళినట్టు అవుతుంది. ఏం చెయ్యాలా అని ఆలోచిస్తుంటే మామ అమ్మతో అన్నాడు, ఏందిక్కా నువ్వు కూడా, అమ్మ అంటే ముసలిది అయిపోయిండాది, మైండ్ పనిచేయడంలే, నీకేమేండది, మబ్బులో యాడికి పోవద్దు గాని లోపలికి రా కూర్చో అన్నాడు. అమ్మ వినలేదు. ఈ కొంపకి ఎప్పుడొచ్చినా ప్రశాంతంగా అని బొటబొటా ఏడ్చింది. ఆమె ఏడుపులో నాకు పుట్టింటి మీద ఎన్నాళ్లుగానో ఆమెకున్న అసంతృప్తి అంతా కనబడుతోంది. ఇక ఆమెను ఆపడం ఎవరితరం కాదు అనిపించింది. దీనంతటికీ కారణం నేనే అనే ఆలోచనకు నాకు మరింత బాధ కలిగింది. ఇప్పుడు నేను ఏమి కాస్త కిక్కురుమన్నా ఇద్దరి మధ్య చిక్కుపడిపోతాను. బ్యాగ్ సర్దుకోక మరో గత్యంతరం లేదు నాకు కూడా. మామ దారి వెంబడి ఎంత బతిమాలుతున్నా వినకుండా అమ్మ తన సంచితో వచ్చి బస్టాండ్లో మా ఊరుకున్న ఆఖరి బస్సు ఎక్కి కూర్చుంది. అమ్మతో పాటు నాకు బస్సు ఎక్కి కూర్చోక తప్పలేదు. అయితే ఆ తర్వాత కూడా ఎన్నోసార్లు నేను ప్రొద్దుటూరు వెళ్ళాను. కానీ నానీమ మాత్రం నా మీదున్న తన అభిప్రాయాన్ని ఏ రోజు మార్చుకున్నట్టు కనిపించలేదు. చివరికి ఆమె చనిపోయినప్పుడు కూడా కళ్ళు మూసుకుని దీర్ఘ నిద్రలోనే నన్ను నిలదీస్తున్నట్టు ముఖం పెట్టింది ముసల్ది. ఇన్నాళ్ల తర్వాత ఇప్పుడు ఆలోచిస్తే అనిపిస్తోంది కదా, పళ్లను మిగిలిపోతే తెచ్చాను కానీ ఒక పండైనా ఆ పండు ముసలి కోసం మిగిల్చుకుని ఎందుకు తీసుకురాలేదా అని. ఆ ఇంట్లో ఉండి ఆ ఇంట్లో తిని నాకు కావాల్సిన డబ్బు సంపాదించుకుని చివరికి ఆమె మీదే నిందేసి వచ్చేశానే. ఆ చుక్కరటి పండు మనసును ఎందుకు అర్థం చేసుకోలేకపోయానా అని ఒకటే వెలితి. ఇది చుక్క అరటిపండు కథ. మనిషి బుద్ధికి మనసుకి ఎంత తేడా కదా. బుద్ధితోనే కాకుండా కాసింత మనసు పెట్టుంటే చుక్క అరటిపండు ఎంత సంతోషించేదో. ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.